హాయ్ ఫ్రెండ్స్, నిన్న మా పెళ్లి యానివర్సరీకి వచ్చిన మా అక్క బావ వాళ్ళైతే తిరిగి ఊరికి వెళ్తున్నారు. ఇక మా షైనీ అయితే ఇక్కడ నుండి వెళ్ళనని ఒకటే మారం చేస్తుంది. అది చేసే ముద్దు ముద్దు మారంకి అయితే నాకు నాలుగు రోజులు ఇక్కడే ఉంచుకుందాం అనుకున్నా, కానీ దానికేమో స్కూల్ ఉంది. ఇక ఎలాగోలా బుజ్జగించి అయితే పంపించాం. ఇక పిల్లలు మన ఇంటికి వచ్చినప్పటి నుంచి మనం ఏది కొనిపించినా అది లెక్కలోకి రాదు, కానీ వాళ్ళు వెళ్ళేటప్పుడు మాత్రం మనం ఎంతో కొంత ఇస్తే మాత్రం వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక నిన్న మా యానివర్సరీకి అయితే యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో కొన్ని వందల విషెస్ అయితే వచ్చినాయి. మీ లవ్ కి అండ్ బ్లెస్సింగ్ కి అయితే మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. అండ్ ఈ రోజు అయితే మా బంగారు తల్లి షైనీ బర్త్డే. హ్యాపీ బర్త్డే రే బంగారు తల్లి.
చిన్నారి పొన్నారి బంగారు కన్నా, అల్లారు ముద్దంటి ఓ బుచ్చి కన్నా, ఆ చందమామ దిగి వచ్చినమ్మా నీ మోము రూపాన కన్నా. చిన్నారి.